మీరు ఎప్పుడైనా అనుకోకుండా కార్ ఎక్కడం, ఇక్కడికే అని చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళడం, జర్నీ అయితే ఒక ఎత్తు అయితే డ్రైవింగ్ రాని వ్యక్తి డ్రైవింగ్ చేస్తే ఎలా అండ్ రూట్ మర్చిపోతే ఎలా ఉంటుంది, మధ్య మధ్యన సాంగ్స్ పాడుతూ ఎంజాయ్ చేయడం ఎట్లా ఉంటుంది. అండ్ మేము వెళ్ళే రూట్ ఎవరికైనా తెలియకపోతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది, చూడండి. నచ్చితే లైక్ చేసి
ఏడికి పోతున్నాం అన్న? నాకైతే అర్థమైతలే అన్న, చెప్పుర్రా అన్న. మీరైతే రమ్మన్నారు, కారు ఎక్కినా ఎక్కిపోయినా. ఏడికి పోతున్నారు అర్థమైతలే అన్న. ఏడికి పోతురు అన్న? ప్రదీప్ అన్న ఏడికన్నా ఏడికన్నా చెప్పన్నా.
వరంగల్ వరంగల్
అరే అన్న వరంగల్ అయితే కాని పని అన్న, ప్లీజ్ అన్న వదిలేరు అన్న ఈడ అన్న, ప్లీజ్ అన్న.
వరంగల్ వరకే పోతాం.
అన్న ఏందన్నా ఎండలు ఎట్లున్నాయి అన్న, అవసరమా అన్న?
స్టేషన్ ఘన్పూర్ వరకే, ఇంకా నుంచి వరంగల్
ప్లీజ్ ప్రదీప్ భాయ్, ప్రదీప్ భాయ్, ప్రదీప్ భాయ్ ప్లీజ్ బండి ఆపిపి అన్న.
వరంగల్ దాకా అంత దూరం పోతలేం ముకుందా, ఇంకా 31 కిలో.
అన్న ఏమన్నా
వరంగల్ స్టేషన్ ఘన్పూర్ పోదాం, ఒక చిన్న ఫంక్షన్ ఉంది, అందరం కలిసి పోదాం.
ఎందుకు బ్రో?
ఇక ఇగో ఇటు ఇటు నాగరాజు రవి.
నాకు తెలుసు నువ్వు గుడికి పోతున్నావు అని తెలుసు, నిజం చెప్పు.
ఏ గుడి కాదు, గుడి కాదు, దావత్ దావత్.
దావతా ఇగో ఇక్కడ నాగరాజ్ అన్న పురాణంలో డ్రైవింగ్ చేస్తుండు గాలి.
నాగా ముందు రవాణా ఆటోమేటిక్
ఇగో పక్కన రవాణుండు, ముఖం అయితే చూపిస్తలేడు. దూలపల్లి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చినాం.
లేకపోతే కాదు, ఇక్కడ పోతున్నాం ముందు
మా అన్న నాగరాజ్ అన్న అయితే డ్రైవింగ్ ఫీల్డ్ లో ఖతర్నాక్ కూర్చుండు.
కానీ సాంగ్
ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా ఈ ముక్కు ప్రేమ పైన. ఓ
ఇదైతే కొంపల్లి అయోధ్య ఎక్స్ రోడ్ అంటారు. ఇక్కడైతే మేము యూటర్న్ తీసుకున్నాము, మస్తు పరేషాన్ అయినాం. అండ్ అలా అయితే కొంచెం వెయిట్ చేసినాం అనమాట. ఫుల్ రష్ ఉంది రోడ్డు మొత్తం, ఏం అర్థం కాదు ఆ క్షణము. అట్లా యూటర్న్ తీసుకొని అట్లా పోయినాం అనమాట. పోగానే కొంచెం మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రూట్ కనిపిస్తుంది కదా, రూట్లోకి పోయినాం. షామర్పేట రోడ్ అంటారు, షామర్పేట్ రోడ్ అంటారు. ఆ రోడ్ లోపలికి ఎంటర్ అయినాం అనమాట. ఇట్లా సీదా పోతే హైవే వస్తుంది, షామీర్పేట హైవే. అట్లా వెళ్తూ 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 ఉన్నామన్నమాట. అసలు రూటు చిన్న సందు ఉన్నప్పటికీ చాలా కష్టంగా వెళ్ళాము. చిన్న రూట్ ఉంది, వన్ వే ఉంది. అండ్ పెద్ద పెద్ద డీసీఎమ్స్ వస్తున్నాయి, లారీస్ వస్తున్నాయి. షామీర్పేట్ ఎక్స్ రోడ్ నుంచి మేమైతే లోపలికి పోతున్నాము. అసలు వన్ వే ఉంది, చిన్న అంటే దూలపల్లి రోడ్ కంటే డేంజర్ రోడ్ ఇది. చిన్న సందులో పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తున్నాయి అనమాట. మాకైతే చాలా కష్టంగా ఫుల్ ట్రాఫిక్ అనమాట సండే. అండ్ మనకి యాదగిరి రూట్కి వెళ్ళే మళ్ళా స్వర్ణగిరికి వెళ్ళే రూట్ అనమాట ఇది. చాలామంది రష్ ఉంది, మాకేం అర్థం కావట్లేదు. కానీ అట్లనే పోయినాం మెల్లిమెల్లిగా. నాకు తెలిసి అయితే ఈ లొకేషన్ మాత్రం ఏకదమ్ ఉంటుంది ఫోటోషూట్కి. అసలు రెండు కళ్ళు అయితే సరిపోవు లొకేషన్ అయితే.
రాష్ట్రానికి ఫుల్ బాటిల్ ఇప్పించిన నేను. ఇప్పుడు రాష్ట్ర కదా రాయల్ గ్రీన్.
రాయల్ గ్రీన్ అంటే మన చప్పటికైతే తమ్మడిపల్లి చాలా మంది ఉన్నారు. మిగతా మహేష్ మన మరి బొమ్మ వేరే వాళ్ళ పెళ్ళికి తినేసిన మేము.
కారు కదా అది.
జీపు కట్లు కొట్టుడే స్టార్ట్ అయింది.
ఎవరు?
జీపు జీపు
ఏ జీపురా?
ఇందాక పోయింది కదా కొత్త మోడల్ జీపు వైట్ కలర్ది.
ఇప్పుడు ఓలే నీకు ఆపోజిట్ రా.
కట్లు కొడుతున్నావా? నేను కొడుతున్నా.
నువ్వు కొడుతున్నావే.
నువ్వు కట్లు కొడుతున్నావు కానీ అది కొత్త.
నువ్వే జీప్ కట్టతో కొడుతున్నా. స్టీరింగ్ కంట్రోల్.
అర్జున్ నువ్వు నాకు చూడకు.
ఏ నిన్ను కూడా చూస్తున్నా, సైనిక్ చూస్తున్నా.
ఆడేం చేయి పెడుతున్నట్లా
వాళ్ళు లెఫ్ట్ పోతున్నా, ఏ లెఫ్ట్ పోతున్నట్ట.
సిగరెట్ తాగుతున్నాడు.
సిగరెట్ తాగుతున్నాడు
రైట్ పోతుండ్రా. అదే స్టీరింగ్ కంట్రోల్ అయింది.
అంటే వాడు చెయ్యి ఎందుకు పెట్టింది తెలుసా?
చేయి.
మీ కాదు కాదు, వాడు లెఫ్ట్ ఎందుకు పెట్టిందంటే మీరు లెఫ్ట్ లోనే ఉండుర్రి, నేను రైట్కి పోతున్నా అన్నాడు.
ఆడు సిగరెట్ యాష్ కింద కొట్టిండాడు రోడ్డు మీద, వాళ్ళ మీద పడచ్చు దూరం పోనీకి.
రోడ్డు మీద యాజ్ కొట్టినాడు.
మరి అన్ని రోడ్డు మీద ఆపుదామా కానీ.
అమ్మా
రెండు చేతులు పట్టుకో.
ప్లీజ్ దయచేసి గమనించండి, కొంపల్లి టు షామీర్పేట వెళ్ళే రూటు చాలా డేంజర్ అన్నమాట. తాగి మాత్రం బండ్లు నడపకండి ప్లీజ్.
బాగున్నావా?
సరే బాబు, షాప్లో ఉన్నా.
మేము వరంగల్ పోతున్నాం, బాయ్ బాయ్.
అది మీ డాక్టర్
ఏందన్నా అవతల అది పోతుంది,
అరే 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 అరే,
కారు కొనలే, ఇక్కడ పెట్టుకున్నాడు.
సఫారీ వాడు అంత పెద్ద బండోడు ఆగిండు.
నువ్వు అవి ఏవి చూసుకోకుండా తిప్పేస్తున్నావు ఆయన.
అది సాయి వాళ్ళ అన్నది, సాయి వాళ్ళ అన్న వాళ్ళ ఫ్రెండ్ది.
జాక్ స్పీడ్ అంటుండు, జాక్ స్పీడ్.
నా స్పీడ్ ఏం వద్దులే.
అదే ఇక్కడ పెట్టుకున్నాడు, నాకు నేర్పిస్తున్నాడు.
అయితే సర్వీస్ రోడ్డు పక్కనే వెళ్తుంది కదా, అది హైవే అనమాట, పురాణ ఉంటుంది. ఇక
ఏంది ట్రాఫిక్ అంతగానో ఉంది.
ఏ పోయేటోళ్ళు పబ్లిక్ ఎక్కువ.
ఈరోజు సండే కదబ్బా,
సండే యాదగిరిగుట్ట రూట్ ఎక్కువ రష్ ఉంటుంది ఇప్పుడు.
దాటినాకనే పోదాం అట్లయితే.
యాదగిరిగుట్ట.
అవునా, ఫ్లైఓవర్ ఎక్కితే అయిపోయి మనం ఫ్లైఓవర్ కింద పెట్టుకోవాలి.
అరే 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 అరే, ఇటు వచ్చినావా మనం?
ఎంత పని వచ్చింది. ఇలా కట్ చేయొచ్చు కదా మధ్యలో ఎట్లా.
నేను అదనుకున్నా.
ఇట్లా వెళ్ళిపోదామా, రోడ్ ఎక్కుదామా?
ముందర
తాగి ఊగుదాం, తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం, తాగి ఊగుదాం. తాగుదాం తాగుదాం ఊగుదాం.
ఇది చూస్తున్నారు కదా, స్వర్ణగిరి దగ్గర చెరువు అన్నమాట, చాలా పెద్ద చెరువు.
ఇగో ఈడ ట్రాఫిక్ లో మేము ఇరుక్కుంటే ప్రదీప్ భాయ్ పోయి ఇగో ఎట్లా మాట్లాడుతాడు చూడు రే.
ఎవరు అని ఎంత
ప్రదీప్ భాయ్, టోల్ గేట్ దగ్గర ట్రాఫిక్ క్లియర్ చేయంటే నువ్వు పోయి ముచ్చట పెడతావా?
తాగకుండా సైడ్కి వెళ్ళడానికి లేదా అమ్మా?
ఎంత మంది లేదు, ఉన్నా చెప్పారు, ఉన్నా చెప్పారు కదా, మాకు తెలుసు కానీ లేదా అక్కడ ముందర. అదే అదే
చేసినావా?
చేస్తున్నా.
నాగరాజన్న టోల్ గేట్ ఎంతనా?
230
230 అంటే మన సావకొడుతున్నారు.
బాబా బాబా బా.
బల్సులకేమో తక్కువ రేటు, ఫాస్టాగ్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకేమో ఎక్కువ రేటు. ఏడా మేము ఉన్న అయిపోయినాయి.
అరే పోట్లేరు రే, మీ దాని నుంచి కొట్టరు, నా దాని నుంచి పోట్లే.
ఏంది ఏ ముకుంద
రాంగ్ రూట్ లో పోతున్నా మొగడు నువ్వే అన్న.
మనకి ఎక్సెల్ కూడా నాకు పోతుంది, ఎక్సెల్ గిట్ట రైట్ పోతుంది, మనం కాదు.
ఏమన్నా ఏమన్నా పోతున్నావా రాంగ్ రూట్ లో? ఇగో ఎవరో ఉన్నారు రాంగ్ రూట్ లో, నూరు అంట నూరు. పురాని పోతుంది బండి అయితే.
ఇక్కడికి వచ్చాక తెలిసింది ఎంగేజ్మెంట్ అని. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ట్విస్ట్ నా లైఫ్లో ఫస్ట్ టైము. బట్ జర్నీ చాలా ఫన్నీగా ఎంజాయ్గా జరిగింది.